ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము పదకొండవ అధ్యాయము. భీముని ఏకాదశీ వ్రతము. సంవత్సరములో వచ్చు పన్నెండు మాసములలోనూ మాఘమాసము అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసములో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకము కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద కానీ ప్రాతస్థానము చేసినచో పాపములన్నీ హరించిపోవును. పూర్వము అనంతుడను విప్రపుంగవుడు యమునా నదీ తీరమందున్న అగ్రహారములో నివసించుతుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపశ్శాలురు, దానధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనము నుండి గడుసరి పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకొనును. దుష్ట సహవాసములను చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యను. మద్యమాంసములు సేవించి కన్న బిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యను. కొంతకాలానికి వృద్ధుడయ్యాడు. తనకున్న ధనము తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోవునప్పుడు ఇట్లు ఆలోచించాడు. అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని! ధనము శరీరబలము ఉన్నదను మనోగర్వముతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యక్రమం ఒక్కటియూ చేయలేకపోయినాను గదా అని పశ్చాత్తాపము నొందుతూ నిద్రపోయాడు. అన్ని రోజులు ఒకే విధముగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని పోయారు. అనంతుడు నిద్రండు లేచి చూడగా అతని సంపదంతా అపహరించబడింది. అన్యాయముగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతమయ్యనని రోదన చేసినాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కొనసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుస్తున్నందువల్ల యమునా నదికి వెళ్ళి స్నానమాడాడు. అందువలన అతనికి మాఘమాస నదీ స్నాన ఫలము దక్కింది. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డునకు వచ్చాడు. చలికి గడగడ వణికి బిర్ర బిగిసిపోచు నారాయణ అని ప్రాణములు విడిచాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానము చేయుట వలన అతడు చేసి ఉన్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యాడు అని వశిష్ఠుడు తెలియజేశాడు.
పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలవంతుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రమూ ఆగలేనివాడు. బండెడు అన్నమైనను అతనికి చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలనని కుతూహలం పుట్టింది. కానీ ఒక్క విషయంలో బెంగతో ఉన్నాడు. అదేమందువా, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనము చేసినచో ఫలము దక్కదు కదా అని విచారించి తన పురోహితుల కడకు పోయి, గురువర్య, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అనెదరు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాడు. అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుల వారు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది. కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును అని పలికెను. సరే, నేను అటులనే పన్నెండు పూర్ణిమలలో పుష్కరిణి స్నానము చేయుదును. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడనన్న సంగతి జగద్విదితమే కదా. ఒక్క ఘడియ ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి నాడు ఉపవాసముండట ఎటులా అని విచారించుతున్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండును. కావున ఆకలి దాహము తీరులాగున, ఏకాదశి వ్రతఫలము దక్కులాగున నాకు సలహా ఇయ్యవలసింది అని భీముడు ధౌమ్యుల వారితో పలికెను. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. కాని నీవు దీక్ష పూనినచో ఆకలి కలగదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాప్రశస్తమైనది. దానిని మించిన పర్వదినం మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయములో మాఘ ఏకాదశి రోజు పుష్యమీ నక్షత్రముతో కూడిదయ్యుండును. అటువంటి ఏకాదశితో సమానమగునది మరి ఏదియునూ లేదు. సంవత్సరమునందు వచ్చు ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినము గాన ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును. ఇందు ఏమాత్రమునూ సంశయము లేదు. కాన ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతమును ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకుము. దీక్షతోనున్న ఎడల ఆకలి ఏమాత్రమునూ కలుగదు. నియమము తప్పకూడదు సుమా అని వివరించాడు. ధౌమ్యుని వలన తన సంశయము తీరినట్లవటంతో భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసం ఉన్నాడు. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా పిలుతురు. అంతేకాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వచ్చును.
కాన మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరించెదను, శ్రద్ధాళువై ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లా పలికిరి. ఏకాదశి మహావిష్ణువునకు ఎట్ల ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే మహాశివరాత్రి అని అందరు. అది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసమందల అమావాస్యకు ముందు రోజున వచ్చే దీనినే మహాశివరాత్రి అని పిలిచెదరు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మహాశివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షములో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో గాని, తటాకమందు గాని, లేక నూతి వద్ద గాని స్నానము చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితముగా బిల్వపత్రములతో పూజించవలెను. అట్లా పూజించి శివప్రసాదము స్వీకరించి అమావాస్య స్నానము కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసము కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాన శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతిభేదముతో నిమిత్తము లేక అందరూ శివరాత్రి వ్రతమాచరించి జాగరణ చేయవలెను. మున్ను శబరి నదీ తీరమందున్న అరణ్యములో కులీనుడను బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసించుచుండెను. అతడు వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వానిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరి ఏదియో తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పుగలవాడు. క్రూరమృగములు సైతం ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయేటివి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలనే ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కంటపడలేదు. సాయంకాలమగుతున్నది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించినందున పొద్దుగుంకిపోయినను అక్కడ ఉన్న మారేడు చెట్టుపైకి ఎక్కి జంతువుల కొరకు ఎదురుచూస్తుండెను. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగముపై పడినవి.
ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చుతగ్గులు కానీ శిశువృద్ధ భేదములు కానీ లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితమును గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యము కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచాడు. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకుని పోవుచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవారిని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయారు. యమభటులు చేయునది లేక యమునితో చెప్పారు. యముడు కొంత తడువు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబర నారదాది గణములతో కొలువు తీరి ఉన్న సమయములో యముడు వచ్చి ఆయనకు నమస్కరించాడు. ఉమాపతి యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలడిగి వచ్చిన కారణమేమిటని ప్రశ్నించాడు. అంతట యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగినందులకు మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణమేమనగా, ఇంతకుముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినముననగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి ఎంతయు మెలకువగా ఉన్నాడే కాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కలగ కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసినదే గనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ కొట్టి నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.